ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజు తుంగభద్ర ప్రాజెక్ట్ LLC చైర్మన్గా మంత్రాలయం నియోజకవర్గమునకు చెందిన పి టిప్పు సుల్తాన్ గారిని, ఉపాధ్యక్షుడుగా ఎమ్మిగనూరు నియోజకవర్గమునకు చెందిన శ్రీ బోయగడ్డ హుస్సేన్ సహెబ్ గారిని మరియు గాజులదిన్నె ప్రాజెక్ట్ చైర్మన్గా కోడుమూరు నియోజకవర్గమునకు చెందిన కెఈ మల్లికార్జున గౌడ్ గారిని, ఉపాధ్యక్షుడుగా పత్తికొండ నియోజకవర్గమునకు చెందిన కొడిదెల చిన్న మద్దయ్య గారిని టీసీలు మరియు డీసీలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి గారు, మంత్రాలయం నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జి ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు, కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు చైర్మన్లు మరియు ఉపాధ్యక్షులను పూలమాలలు వేసి శాలువాతో సత్కరించడం జరిగింది. అనంతరం టిప్పు సుల్తాన్ గారు మాట్లాడుతూ, తుంగభద్ర ప్రాజెక్ట్ LLC చైర్మన్గా చేసిన తెలుగుదేశం పార్టీ అలాగే నా నలభై సంవత్సరాల రాజకీయాన్ని గుర్తించిన తెలుగుదేశం పార్టీకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి మరియు మినిస్టర్ లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మాట్లాడటం జరిగింది.